Repu shukravaram, అలానే ekadasi కూడా చాలా అద్భుతమైన రోజు. ekadasi శుక్రవారంతో కలిసి రావడం అనేది చాలా మంచి రోజు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏ ఆకు kinda ఇది పెట్టి అలానే ఆ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే కనుక చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అంతేకాకుండా మీకు అఖండ ఐశ్వర్య యోగం కూడా కలుగుతుంది. శుక్రవారంతో ekadasi కలిసి రావడం చాలా అద్భుతం. అందుకని మీ ఇంటి పక్కల కానీ మీ ఇంటి చుట్టూ కానీ ఎవరైనా ముత్తైదవని తీసుకొని వచ్చి ఆ రోజు వారికి ఒక చిన్న తాంబూలం కానీ ఏదైనా కానుకని కానీ వీలైతే కొంచెం ఆహారాన్ని తినిపించడానికి ప్రయత్నించండి. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ekadasi రోజున లక్ష్మీనారాయణ స్వామిని ప్రత్యేకించి పూజ చేయాలి. అలానే ఈరోజు ఉపవాసాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే ekadasi రోజు శుక్రవారం కలిసి రావడం అద్భుతం. కాబట్టి ఆడవారు ఎవరైనా సరే ekadasi రోజు అంటే రేపు శుక్రవారం రోజు సూర్యుడు ఉదయించక ముందు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవండి. అలా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచిన తర్వాత మీరు స్నానాన్ని ఆచరించడానికంటే ముందు కొంచెం పసుపుని తీసుకోండి. ఆ పసుపులో కొంచెం ఆవు నెయ్యిని కూడా తీసుకోండి. తరువాత ఆవు నెయ్యి కలిపిన పసుపుని మీ ఒళ్ళంతా, మీ శరీరం, మీ ముఖానికి మొత్తం కూడా రాసుకోండి. తరువాత మీ నుదిటిన కొంచెం కుంకుమను కూడా ధరించండి. ఆ తరువాత స్నానం చేసే నీటిలో ఒక ఉసిరికాయను కానీ లేదా ఉసిరి పొడిని కానీ వేసుకోండి. అలా వేసుకొని స్నానాన్ని ఆచరించండి. మీ శరీరం పైన కానీ మీ చుట్టూ కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. దుష్టశక్తి తొలగిపోయి ఆరోగ్యవంతులు autharu. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఎలాంటి కోరికలున్నా కూడా తీరుతుంది. ఎందుకంటే పసుపు అయినా అమ్మవారికి చాలా ఇష్టం. అలానే ఉసిరికాయ అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. అందుకని శుక్రవారంతో ekadasi కలిసి రావడం మహా అద్భుతం. అలానే ఈ రోజు మొత్తం కూడా లక్ష్మీనారాయణ స్వామిని పూజించండి. అలానే లక్ష్మీదేవి ధ్యానంలో ఉండి అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు కానీ చదువుకోండి. విష్ణుమూర్తి పారాయణం చేయండి. విష్ణుమూర్తికి అలంకారం అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అంటారు. కాబట్టి విష్ణుమూర్తి ఫోటో వద్ద రకరకాల పూలతో అలంకరించి పాలతో వండిన నైవేద్యాన్ని, అది కూడా ఆవు పాలతో అలానే ఆవు నెయ్యితో చేసిన ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. అలా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహంతో చాలా అదృష్టం కలిసి వస్తుంది. అఖండ ఐశ్వర్య యోగం కూడా పడుతుంది అని చెబుతున్నారు మన పురోహితులు. సో ఈరోజు అంటే శుక్రవారం రోజు ekadasi రోజున తప్పకుండా అలా చేయండి. అలానే మీ యొక్క పూజ గదిలో దీపాన్ని అంటే దీపధూపారాధన పూజ పూర్తయిన తరువాత ఉత్తర దిశలో ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి. చాలా మంచి యోగం కలుగుతుంది. అంతేకాకుండా మీ కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఆర్థిక సమస్యలు కూడా తీరిపోయి అనుకున్న కోరిక అనుకున్నట్టుగా నెరవేరుతుంది. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దీపం కోసమని మీరు ఒక కుబేర దీపకుందును తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కానీ మీకు అందుబాటులో కానీ కుబేర దీపకుందు మీకు లేకపోతే కనుక మట్టి ప్రమిదలోనైనా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని మీ పూజ గదిలో ఉత్తర వైపు దీపం చూసేలాగా వెలిగించండి. అలానే ఉత్తర స్థానంలోనే దీపాన్ని వెలిగించండి. ఈ ఉత్తర స్థానం అనేది కుబేర స్థానంగా పిలువబడుతుంది. అందుకే కుబేర దీపకుందు ఉంటే ఇంకా చాలా అదృష్టం. అలానే కుబేరుని యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. అయితే మీరు దీపాన్ని వెలిగించే స్థానంలో కొంచెం నీటితో తుడిచివేసి తర్వాత అక్కడ ఒక పద్మం ముగ్గుని వేయండి. ఆ పద్మం ముగ్గు పైన పసుపు కుంకుమను వేయండి. తర్వాత ఆ పద్మం ముగ్గు పైన కొన్ని అక్షంతలు కూడా వేయండి. అక్షంతల పైన ఒక తామరాకును ఉంచండి. నీటిగా కడిగిన తామరాకుకి పసుపు కుంకుమ గంధం బొట్లను పెట్టండి. ఆ తామరాకు పైన కుబేర దీపకుందు ఉంటే కుబేర దీపకుందులో కొంచెం ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం అనేది ఉత్తర వైపు చూసే విధంగా ఉండాలి. అయితే మీ దగ్గర తామర కుబేర దీపకుందు అందుబాటులో లేకపోతే గనక మీరు ఒక తమలపాకునైనా తీసుకోవచ్చు. కుబేర దీపకుందు గనక లేకపోతే మట్టితో చేసిన దీప ప్రమిదలు అయినా పర్లేదు, వాటినైనా తీసుకోవచ్చు. కానీ ఈ దీపంలో మాత్రం ఖచ్చితంగా ఆవు నెయ్యిని మాత్రమే వాడాలి. అలా ఉత్తర దిశను చూసే వైపు మీరు చూసే విధంగా ఈరోజు అంటే శుక్రవారం ఏకాదశి రోజు ఇలా ఉత్తర స్థానంలో దీపం కూడా ఉత్తర వైపు చూసే విధంగా వెలిగిస్తే ఆవు నెయ్యి మరియు కుబేర దీపకుందు అలానే తామెరాకు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. వీటన్నింటిని కూడా ఉత్తర దిశలో ఉంచి మీ సంకల్పాన్ని చెప్పుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయని మన పురోహితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ ఒక్క దీపాన్ని మీరు ఏకాదశి రోజున పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని ఉదయం 10 గంటల లోపు పెట్టేయాలి. అప్పుడే అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.